మేడిగడ్డ ఆరు ఎనిమిది బ్లాకులు కూడా డ్యామేజ్ అయినాయి అని చెప్పేసి రాసింది ఇంకొక వార్త. చెప్పినాం కదా పద్దెనిమిది తారీఖు నాడు చెప్పినాం, వీళ్ళు ఇవన్నీ రాస్తారా నాయన, ఈ వార్తలన్నీ రాసేటివే వస్తాయి. మేడిగడ్డను బూచిగా చూపించి కాళేశ్వరం మొత్తాన్ని బంద్ పెడతారు వీళ్ళు. కాళేశ్వరాన్ని బంద్ పెడతారు, స్టెబిలైజేషన్ ఆపేస్తారు, నీళ్లు రావు, ఏ ఏ బ్యారేజీలు నడవవు, ఏ డ్యాములు నిండవు, ఏ రిజర్వాయర్లు నిండవు. ఇప్పటికే కడెం కింద క్రాప్ హాలిడే, నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే, రేపు రేపు ఎస్ఆర్ఎస్పి కింద క్రాప్ హాలిడే, అన్నింటి కింద ఇంకా అన్నింటి కింద క్రాప్ హాలిడేలు ఇచ్చేస్తారు. ఎవ్వరు కూడా నడిపేటువంటి వ్యవహారం అయితే లేదు ఈడ. రైతులు మళ్ళా ఇప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించిన రైతాంగం మొన్నటి దాకా మళ్ళా మనం ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల కాడికి పోతాము. రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు పండించింది తెలంగాణ ప్రాంతం. ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నులు పండిస్తుంది తెలంగాణ రాష్ట్రం. మనం ఎక్కడున్నోళ్ళం ఎక్కడికి వచ్చినాం, ఎక్కడి ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, ఎక్కడి మూడు కోట్ల మెట్రిక్ టన్నులు. ఇవాళ మళ్ళీ మనం తిరోగమనం వైపు వెనకకి పోతున్నాం. మళ్ళీ మళ్ళా మనం గదే ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు, మళ్ళీ గదే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులని మళ్ళీ మనం వెనక్కి పోతున్నాం. వీళ్ళ చేత కాదు, వీళ్ళు పాలించలేరు, కరెంటు కూడా లేదు చక్కగా. ఊర్లలో మీరు వ్యవసాయం ఉన్నోళ్ళు అయితే, నిజంగా వ్యవసాయం చేసేటోళ్ళు అయితే మీరు ఒకసారి కనుక్కోండి, ఊర్లలో కరెంటు కూడా ఉండడం లేదు, వ్యవసాయానికి బోర్లు నడవడం లేదు. రోజుకు పొద్దుగాల పూట కొంతసేపు, గంటసేపు, రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, ఇట్లా రకరకాలుగా టూ ఫేసులు, త్రీ ఫేసులు, ఇట్లా ఈ రకాలుగా కరెంటు నడుస్తూనే ఉంది.